Audio Jungle.
కే ఎల్ ఐ కాల్వ ద్వారా సాగునీటిని విడుదల చేయాలి. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో కే ఎల్ ఐ కాల్వ ద్వారా సాగునీటిని వెంటనే విడుదల చేయాలని మాజీ ఎంపీపీ పుట్ట రామరెడ్డి అన్నారు. ఆదివారం మండల కేంద్రంలో స్థానిక టీఆర్ఎస్ నేతలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో భారీగా వర్షం కురుస్తున్నందున కృష్ణానది, తుంగభద్ర, జూరాల ప్రాజెక్టుల నుండి ఉమ్మడి పాలమూరు జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కే ఎల్ ఐ కాల్వ ద్వారా ఉమ్మడి పాలమూరు జిల్లాల్లో ఉన్న రైతాంగానికి సాగునీరు సకాలంలో అందించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ వైస్ ఎంపీపీ వెంకటయ్య గౌడ్, మాజీ ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, కడారి కృష్ణయ్య, నాయకులు జోగు రవికుమార్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
శ్రీశైలం ప్రాజెక్టులకు నీరు రావడం జరిగింది. అట్టి నీటిని లిఫ్ట్ల ద్వారా వెంటనే స్టార్ట్ చేసి తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా మహబూబ్ నగర్ రైతాంగానికి, రైతులకు సహక సహాయపడేలా నీ నీటిని విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గత సంవత్సరం కూడా వర్షాలు లేనందువల్ల ఈ ప్రాంత రైతులు అనేక రకాలుగా నష్టపోయినారు. కేఎల్ఐ కాలువ ఏదైతే ఉందో అది కూడా మరమ్మతులు లేకపోవడం వల్ల తెగిపోయి గతంలోనే నీళ్లు చివరి ఆయకట్టు ఏదైతే ఉన్నదో మాటల వరకు రాలేకపోయినాయి. వెంటనే ఈ ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఆ కాలువకి ఎక్కడెక్కడైతే డ్యామేజ్ ఉందో వాటిని వెంటనే మరమ్మతులు చేపట్టి పూర్తి స్థాయిలో నీళ్లు చివరి ఆయకట్టు వరకు రావడానికి మరి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి ఈ ప్రాంతానికి సహాయపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వర్షాలు లేక అనేక రకాలుగా నష్టపోయినటువంటి పాలమూరు జిల్లా, దీనికి ఏకైక మార్గం కేఎల్ఐ తప్ప ఇంకొకటి లేదు. వర్షాలు కూడా ఇప్పటికీ జీరో. ఇక్కడ అంతటా వర్షాలు పడ్డా ఈ ప్రాంతంలో వర్షాలు లేవు. రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు.